అధిక బరువుతో బాధపడుతున్నారా? షుగర్ వ్యాధితో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ ఇంజెక్షన్ మీకు ఒక వరం అని చెప్పొచ్చు. ఈ ఇంజెక్షన్ పేరు mounjaro. దీంట్లో టిర్జెపటైడ్ అనే మందు ఉంటుంది. ఈ ఇంజెక్షన్ జీర్ణాశయం పైన ముఖ్యంగా పనిచేస్తుంది. కడుపు నిండుగా ఉంచి ఎక్కువ సమయం ఆకలి కాకుండా చేస్తుంది. ప్యాంక్రియాస్ గ్రంథి నుంచి ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచి లివర్ నుంచి గ్లూకోజ్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. దీని వలన మనం బరువు తగ్గడమే కాకుండా షుగర్ ని కూడా కంట్రోల్లో ఉంచవచ్చు. ఇది మనకు 2 డోసులలో లభిస్తుంది. 2.5 మిల్లీగ్రాములు మరియు 5 మిల్లీగ్రాములు. వారానికి ఒక ఇంజెక్షన్ చొప్పున ఇన్సులిన్ ఇంజెక్షన్ మనం ఎలా అయితే వేస్తామో ఈ ఇంజెక్షన్ కూడా మనం అలాగే తీసుకోవచ్చు. ఈ ఇంజెక్షన్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ముఖ్యంగా జీర్ణాశయం పైన ఉంటాయి. విరోచనాలు, వాంతులు, కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం, కడుపులో మంట ముఖ్యంగా చూస్తాము. చాలా అరుదుగా ప్యాంక్రియాటిక్ గ్రంథి యొక్క ఇన్ఫ్లమేషన్ అంటే ప్యాంక్రియాటైటిస్ ని కూడా చూస్తాము, కానీ ఇది చాలా అరుదుగా చూస్తాము. టైప్ 1 డయాబెటీస్, చిన్న వయసు నుంచి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు, గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, 18 సంవత్సరాల లోపలున్న పిల్లలు, సివియర్ అంటే తీవ్రమైన గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, జీర్ణాశయానికి సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు, కుటుంబ సభ్యులలో థైరాయిడ్ క్యాన్సర్ ఉన్న ఈ ఇంజెక్షన్ వాడకూడదు.